నెల్లూరు నగర నియోజకవర్గ తెదేపా అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, దయచేసి అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి దయచేసి. లేదు లేదు సార్, మనందరికీ తెలుసు పెద్దలు మరి నెల్లూరులో ఎంత సేవ చేస్తున్నారు. నారాయణ హాస్పిటల్ అనేది తెలియనటువంటి ఇది అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెల్లించండి. ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రయత్న సమయంలో దేవాది దేవుడు మానవాళిని మనందరినీ కలుగు భావించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు సర్వమానవ ఈ భార్యాభర్తలు ఏదైతే ఆకులు కుట్టుకుంటూ జీవితాన్ని నిర్మించుకోవాలని దేవుడు చూశాడు. చూసి ఇది మానవుడి వల్ల అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. మీకు అందరికీ హ్యాపీ క్రిస్మస్. తలవంచుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలవంచుకోండి, చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం. మానవాళిని ప్రేమించి మా కొరకు లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు, అలా నశించిపోతున్నటువంటి మానవులైన మా జీవితాలను సర్వాంతర్యామి ప్రభు, సర్వలోక నాథుడైనటువంటి దేవాది దేవుడు సమస్తమును విడిచిపెట్టి పశువుల పాకలో తండ్రి అయ్యా నువ్వు ఉండి ఆరాధించబడినటువంటి పరిశుద్ధుడు ప్రభు స్తోత్రం చెల్లిస్తున్నారు ప్రభు. సర్వ సరే, ఈ సమయంలో పుష్పగుచ్చాన్ని అందిస్తారు మన మధ్యలో. అలాగే మన మధ్యలో మరి ఈ సమయంలో మొత్తం అంటే ఆయనకి ఇవ్వాల్సిందే. అంటే మీరు ప్లాస్టిక్ కత్తి కాదు సార్ మీరు పట్టుకోవాల్సింది, మీరు ఒరిజినల్ కత్తి పట్టుకోవాలని దేవుడు. దేవునికి స్తోత్రం. మరి సమయాన్ని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థన చేద్దాం. ఓకే, కొంతమందికి మీరు ఉండండి, ఉండండి, ఉండండి. నీకు ఓకే. నా దేవా, ఈ లోకంలో తండ్రి గొప్ప సేవ చేశావు. నీ సేవ నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఓకే, దయచేసి.
అందరికీ క్రిస్మస్ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఆరవ డివిజన్లో ఈ ఉడా సంఘం ఏరియాలో ప్రీ క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ వారు ఆహ్వానించడం జరిగింది. దానికి నేను, శ్రీనివాసరెడ్డి గారు మరియు తెలుగుదేశం కార్యకర్తలు, మా సతీమణి మేము రావటం జరిగింది. దీని అంతటికీ యాక్చువల్గా రవి గారు రవి గారు యాక్చువల్గా బాలకృష్ణ ఫ్యాన్స్ బా రవి గారు యాక్చువల్గా నన్ను ఇన్వైట్ చేసింది ఫస్ట్, తర్వాత ఈ ఏరియా వాళ్ళు ఇన్వైట్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉండే వీళ్ళందరితో కలిసి ప్రీ ప్రీ క్రిస్మస్ ఫంక్షన్లో నేను పాల్గొనటం, వాళ్ళందరితో కలిసి ఆ భగవంతుడిని ప్రార్థించటం. ఎందుకంటే ఈరోజు క్రిస్మస్ అనేది ప్రపంచంలో అన్ని దేశాలు, ప్రతి దేశంలోనూ యాక్చువల్గా ఈ క్రిస్మస్ ఫెస్టివల్ చేసుకుంటారు. ప్రపంచంలో ఉండే జనాభాలో ఎక్కువ శాతం ఈ క్రిస్మస్ ఫంక్షన్ని చేసుకుంటారు. ఎందుకంటే ఆ యొక్క ప్రభు మీద ఉండే నమ్మకం, ఏదైనా నమ్మకం మీద జరుగుతుంది. ఆ ప్రభు మీద ఉండే నమ్మకం, వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేయటం, ఈ రెండు కారణంతో యాక్చువల్గా ఈ యొక్క ఫంక్షన్ని ప్రపంచంలో అనేక దేశాలు, అనేక మంది ప్రజలు చేసుకుంటారు. అలాంటి దాంట్లో ఈరోజు నేను యాక్చువల్గా ఈ యొక్క సంఘంలో నేను ఈ ప్రీ క్రిస్మస్లో పాల్గొనడానికి మరొకసారి ఇక్కడున్న ప్రజలందరికీ నేను ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ ప్రభు అందరినీ చల్లగా చూడాలని, ప్రతి ఒక్కరి యొక్క ఆయురారోగ్యాలు బాగుపడాలని, సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ wish you all a very very happy happy Merry Christmas. Thank you. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో జరుపుకునే ఫెస్టివల్ క్రిస్మస్. క్రిస్మస్ని జరుపుకునేంత నెంబరు ఇంకా వేరేదేది ఉండదు.
ఇంతమంది క్రీస్తుని ఫాలో అవుతూ ఆయన యొక్క ఆశీస్సుల్ని కోరుతున్నారు అంటే దాని వెనకాల ఎంతో నమ్మకం ఉంటుంది. ఎప్పుడైనా నమ్మకమే దేనికైనా బేస్. సో ఆ నమ్మకము ఇంతమందిలో ఉండి ముందుకు నడిపిస్తున్న ఆ ప్రభువుకి మన వందనాలు. మీ అందరికీ మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్.
నారాయణ సార్ని పిలిచి ఇక్కడ పాస్టర్ గారు ఫ్రీ క్రిస్మస్ జరపడం చాలా ఆనందంగా ఉంది. దాంట్లో మా బాలకృష్ణ ఫ్యాన్స్ రవి గారు సహకరించడం, నారాయణ గారిని ఆశీర్వదించి టౌన్ ఇంకా అభివృద్ధి పరచాలని చెప్పి ఆ ప్రభు ఆశీస్సులు ఇవ్వటం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. నిజంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండగ ఏకైక పండగ అది ఒక యేసు ప్రభువుకి ఒక క్రిస్మస్ మాత్రమే అని చెప్పి తెలియజేస్తున్నా. ఆ ఆ మహానుభావుడికి ఈరోజు ఇక్కడ రావటం మా అదృష్టంగా భావిస్తూ, మా నారాయణ సారు ఇచ్చిన ఆశీస్సులతో యాభై వేలు పైగా వారు గెలిచి ఈ నెల్లూరుని మరో చెన్నై నగరం చేయమని ఆ ఆ ప్రభువుని వేడుకుంటున్నా.
ప్రీ క్రిస్మస్ వేడుకలు ఆరో డివిజన్ ఉడో సంఘం ప్రాంతంలో జరుపుకోవడం, వాళ్ళందరికీ కూడా రాబోయే క్రిస్మస్ వేడుకల్లో ప్రతి ఒక్కరికి కూడా merry merry happy Christmas day. Thank you.